హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So friends, welcome back to our channel Chakrusha Fashions and Vlogs అండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ మోసారిగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి సింపుల్ వ్లాగేనండి. అంటే పాత్రితో డేలో ఎలా ఉంటాననేది అనమాట ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి అండ్ ఎంజాయ్ కూడా చేసేయండి అన్నమాట. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే మేమైతే ముట్టుకున్నట్టు ఆడుకుంటున్నాం అనమాట. మీకు అందరికీ చిన్నప్పుడు ఆడే ఉంటారు మ్యాక్సిమము. ముట్టుకున్నాట అంటారు అనమాట, పట్టుకున్నాట కూడా అంటారు. దాగుడు మూతలు కూడా వన్ టైప్ ఆఫ్ ముట్టుకున్నాటేనమాట. సో ఫ్రెండ్స్, ఇలాగే మా పాత్రి చేత అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అని చెప్పిస్తున్నాను అనమాట. తనైతే వీడియో తీస్తే వెంటనే నేనేనా అని పట్టేసుకుంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి హ్యాండ్స్ కూడా కట్టేస్తుంది అనమాట. నేనేనా నేనేనా అంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎండలు గట్టిగా ఉన్నాయండి. మీ సైడ్ ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ చేయండి. అండ్ మినిమం ప్రికాషన్స్ లేకుండా అయితే మాత్రం బయటకు వెళ్ళొద్దండి. ఎందుకంటే క్యాప్ అయినా పెట్టుకోండి, లేదా గొడుగు అయితే పట్టుకోండి అనమాట. ఎండకు మాత్రం దారుణంగా అంటే దారుణంగా ఉన్నాయన్నమాట. కొంచెం జాగ్రత్త అయితే తీసుకోండి. చిన్నపిల్లలకి అయితే వాటర్ అండ్ లిక్విడ్ రూపంలో ఏదో ఒకటి ఇస్తూ ఉండండి అనమాట. చిన్నపిల్లలు చాలా దారుణంగా, పాతవి అయితే మ్యాక్సిమం వాటర్ తాగేది కాదు, బలవంతం పెడితే. కానీ ఇప్పుడు బాటిల్ పట్టుకొని వచ్చేసి పట్టేసమని తాగించమని చెప్తుంది అనమాట. సో అప్పుడైతేనే కానీ మనకు అర్థం అవ్వట్లేదు, అంత హెవీగా ఉంది ఎండ. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి పైన అయితే మా అమ్మ మామిడి మొక్కలు అయితే ఎండబెట్టింది అనమాట. మేమైతే ఆ మొక్కలకి కాపలా ఉన్నాయి చూసారా, కాకులు అయితే దారుణంగా వచ్చేస్తున్నాయి అనమాట. సో మినిమం ఒక 2 మినిట్స్ కింద కదలడానికి లేదు, మొక్కలు అయితే పట్టుకెళ్ళిపోతున్నాయి. సో అందుకని చెప్పేసి మా ఇద్దరం అయితే వెయిట్ చేస్తున్నాము. పాప అయితే కాకులు చూస్తూ నవ్వుకుంటూ ఆడుకుంటుంది. సో అలాగని మేము కూడా చల్లగా ఉంది కదని చెప్పేసి ఉన్నామన్నమాట. మామిడి మొక్కలు చూసారా, తీపి ఊరగాయ పెట్టింది. దగ్గర నుండి చూపిస్తాను చూడండి. వాటి లిక్విడ్తో సహా పాకంతో సహా ఎండబెట్టింది అనమాట. ఇవి తీపి ఊరగాయ అంటారనమాట.
నీ నడకలు నేనేనా చూసా.
మొక్కలు సన్నంగా తరుగుతారు. సో ఫ్రెండ్స్, మరి ఎండగా ఉందని చెప్పేసి పాత్రని అయితే కిందకి తీసుకొచ్చేసాను. అండ్ వెంటనే నేను తలుపు ఎరకనైతే దావుడిపోయాను అనమాట. తనైతే ఎతుకుతుంది, దావుడు మొత్తలు ఆడుతున్నాం అనమాట. చాలాసేపు అయితే వెతికింది వెతికింది, అక్కడ కూర్చోపోయి ఎక్కడుందా అని చెప్పేసి అనుకుంటుంది. అలా నేను పిలుస్తున్నాను, జస్ట్ ఒక పిలుపుకే వచ్చేసింది. తను అంత ఫోకస్డ్ ఉంటుంది అనమాట. ఎక్కడి నుంచి సౌండ్ వచ్చిందో వెంటనే వచ్చేసింది నా దగ్గరికి.
కాకపోతే తను వెతికినప్పుడు అయితే కొంచెం బాధ అనిపించేస్తుంది అనమాట, అబ్బా అంత బాధపడుతుందా అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, అంటే నేను ఒక విషయం అయితే చెప్తున్నాను, లైవ్కి వస్తున్నాను అండ్ వీడియోస్ అయితే చేస్తున్నాను, లైక్లు అయితే రావట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు మ్యాక్సిమం లైవ్ అయినా ఏదైనా వీడియోస్ ఏదైనా చేసిన వాళ్ళకైతే పెద్దవాళ్ళకైతేనే సపోర్ట్ చేస్తున్నారు. అండ్ వల్గర్గా అంటే లైవ్లో నా సింపుల్గా మా ఉన్న వాళ్ళకైతే లైక్లు చేయట్లేదు అనమాట. ఏదైనా జస్ట్ నడుము చూపిస్తేనే, ఏదో ఒకటి చూపిస్తేనే తప్ప లైక్లు చేయట్లేదు.
ఎల్లు అటు వెళ్ళు, వెళ్ళు.
అలా అయితే మేము ఉండమండి, మనకి లైకులు రాకపోయినా పర్వాలేదు, మన పద్ధతిలో మనం ఉంటాము. సో అందువల్ల చెప్పేసి మా పార్థివ అయితే ఈవినింగ్ టైంలో మా అమ్మతో అయితే షికారుకి వెళ్ళిపోయింది.
అటు తీసుకెళ్ళలే అందరికి తిప్పే.
చూడండి చక్కగా కీ కీ అనుకొని షూ వేసేసాను. కాసేపు మాది రోడ్ సైడే కాబట్టి పర్వాలేదు ప్రశాంతంగా. ఈవినింగ్ వచ్చేసి షికారు నుండి వచ్చేసింది. ఫోన్ పట్టేసుకొని అంటుంది అనమాట, ఫోన్ మాట్లాడేస్తుంది అనమాట. అలా అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు కొంచెం చల్లగా ఉంటుందండి, ఎందుకంటే పైన ఫ్లోర్ ఉంది కాబట్టి అంత ఎండగా అనిపించదు. ఫ్లోర్ కూడా కూల్గా ఉంటుంది కాబట్టి కిందనైతే చల్లగా ఉంటుంది మాకు. అండ్ ఎక్కడైతే బాగుంటుంది, మా ఊర్లో అయితే మాత్రం కొంచెం వేడిగా ఉంటుంది అనమాట. మట్టి రోడ్డు కాబట్టి మా ఊరికి కూడా రోడ్డు వచ్చేస్తుంది, కాకపోతే ఎప్పుడు వేస్తారో ఇంకా క్లారిటీ లేదనమాట. మ్యాక్సిమం అయితే చదును చేసి ఉంచారు, తర్వాత ఈ 3 మంత్స్లో వేసేస్తారు అనుకుంటా. మ్యాక్సిమము చదును చేశారు ప్రజెంట్. అండ్ పార్టీ వీక్ అయితే గోరింటాకు పెట్టాను చూడండి, ఎంత చక్కగా ఉంచుకుందో, చాలా బాగా పండింది అనమాట. చూడండి, నేను ఇంకా పడుకుంటే తీసేస్తుంది ఏమో అని చెప్పేసి నేను అనుకున్నాను, కాకపోతే పెడుతుంటే చక్కగా పెట్టించుకుంది. అలాగ ఉంటుంది మనం మా పార్థివితో మామూలుగా ఉండదనమాట. అండ్ ఇక్కడ సున్నుండలు చేసిన దగ్గర తీసిన క్లిప్ అండి. నేనైతే యాడ్ చేయడం బ్యాక్ యాడ్ చేస్తాను అనమాట. సో అందులో యాడ్ చేయబోయి ఇందులో యాడ్ చేసేసాను, మరి ఇంకా ఎలా అని చెప్పేసి పెట్టేశాను అనమాట. ఇదే రోజు సున్నుండలు అయితే చేసాము. ఆ సున్నుండల వీడియో సపరేట్గా పెట్టుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ సున్నుండలకి వీడియో అయితే సపరేట్గా పెట్టాను అనమాట. సో ఫ్రెండ్స్, మీ సైడ్ ఎండలు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. అండ్ మీరు ఎలా ఉన్నారు, మీరు ప్రికాషన్స్ తీసుకుంటున్నారా లేదా, అండ్ నా వీడియోని మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎక్కడి వరకు వెళ్తున్నాయి అనేది కూడా నాకు తెలియాలి కదా. సో అందువల్ల అని చెప్పేసి నేను ఈ కామెంట్ అయితే చేయమంటున్నాను అనమాట.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Click the bell icon. Bell icon click చేసినట్లయితే నేను ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేస్తాను. And support my business and support my YouTube channel. And like అయితే కంపల్సరీగా చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇంకా చాలామందికి అయితే సజెస్ట్ అవుతాయి అండ్ నాకు కూడా యూజ్ అవుతుంది కదా. అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you for watching my channel. మా పాత్విక్ అయితే ఒక లైక్ వేసుకోండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ మీరు కూడా ప్రికాషన్స్ తీసుకొని జాగ్రత్తగా ఉండండి. Take care, bye. Thank you for watching my channel.